Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ muralidhara sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మీ వీడియోస్ రెగ్యులర్గా ఒక ఆవిడ ఫాలో అవుతూ ఉంటారంట.
ఓకే
మీతో జాతకం చెప్పించుకుందామని మన ఆఫీస్కి కాల్ చేశారు. నేను ఎలా ప్రాసెస్ ఉంటుంది అని చెప్తే కొంచెం నాకు కష్టంగా ఉందమ్మా అని చెప్పారు. సరే గురుగారు వచ్చినప్పుడు నేను లైవ్లో మాట్లాడిస్తాను అన్నాను. మీరు పర్మిషన్ ఇస్తే నేను కాల్ చేస్తాను ఆవిడకి.
ఓకే, తప్పకుండా.
హలో.
హలో వెంకటరత్నం గారండి.
అవునండి, నమస్కారం అండి.
నమస్కారం అండి. నేను Bhakthi Popular TV నుంచి మాట్లాడుతున్నాను. నాకు ఫోన్ చేశారు కదా మీరు.
అవునండి.
గురుగారు వచ్చారండి, మాట్లాడతారా మీరు? గురుగారు వస్తాను, మీ జాతకం సంబంధించి మాట్లాడతాను అన్నారు కదా.
అవునండి.
ఇస్తున్నా చూడండి గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
నమస్కారం గురువుగారు.
అమ్మ మహాదేవ, మీ పేరేం పేరమ్మా?
వెంకటరత్నం గురువు గారు,
ఓకే, ఎక్కడి నుండమ్మా?
నర్సాపేట గురువుగారు.
ఓకే, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఒక్కసారి చెప్తారా? సమయం చెప్పండి తల్లి. అరగంటలో లగ్నం చేంజ్ అవుతుంది ఇక్కడ. సరే, నాకు ఒక 2 పాయింట్స్ చెప్పండి.
చెప్పండి గురువుగారు.
మీకు ఎక్కువ కూడా పని స్పీడ్గా చేయడం ఇష్టమా, లేదా కొంచెం బద్దకస్తంగా ఉంటుంది ఎక్కువగా శరీరం? రెండు విషయాలలో ఏది కరెక్టో చెప్పండి.
స్పీడ్గానే చేస్తాను గురువుగారు, అలాగే ఇష్టం.
రైట్, ఎందుకంటే సమయం లేదు కనుక కరెక్ట్గా మనం దాన్ని నిర్ధారణ చేసుకోవడానికి కోసము ఇక్కడ లగ్నానికి సంబంధించినటువంటి తత్వాలు ఉంటవి కనుక నేను చెప్పడం జరుగుతుంది. రైట్, లైన్లో ఉండండి తల్లి. అంటే మీరు దేనికోసం కలవాలనుకున్నారు చెప్పండి ఒకసారి నాకు.
డేట్ ఆఫ్ బర్త్ మీరు అంటే మీరు చూస్తుంటా వీడియోలు బాగా బాగుంది, అందుకని నా డేట్ ఆఫ్ బర్త్డే బాగా చెప్తారని చెప్పేసి డేట్ ఆఫ్ బర్త్డే రమా గారికి పంపించానండి.
అవునవును, ఓకే. అంటే మీ సమస్య ఏమిటి?
చెప్తే
సమస్య.
మా సమస్య అంటే గురుగారు, ఇంట్లో మనీ ప్రాబ్లం,
ఓకే,
మనీ వచ్చినా నిలబడకపోవడం, కొద్దిగా సమస్యలు,
సరే. మనీ ఆర్థికంగా అంటున్నారు, ఆర్థికంగా అంటున్నారు.
ఆర్థికంగా అంటే మనీ వచ్చినా నిలబడట్లేదు, మాకు ఏవి ముందుకి రావట్లేదు అనుకున్నాయి.
పనులు ఏం పనులు అవి? జాబ్ రిలేటెడా, బిజినెస్ రిలేటెడా?
జాబ్ ఏం కాదు గురుగారు, మనం ఇక్కడ మేము ఇది మా వారు వంట మాస్టర్ అండి.
ఓకే ఓకే అమ్మ, మీదేమైనా
శాలరీ వస్తుంటాయి, మనీ ఇంటికి వస్తాయి కానీ నిమిషాల మీద అయిపోతుంటాయి. అవి ఎలా అయిపోతున్నాయి ఏంటనేది మాకు అర్థం కావట్లేదు.
తప్పకుండా తల్లి, డబ్బులను కొంత పొదుపు చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అందులో కొన్ని రెమెడీస్ ఉంటవి, నేను మీకు చెప్తాను. ఒకటి, మీది లవ్ మ్యారేజా లేదా ఏమైనా మేనరిక సంబంధమా, దగ్గర సంబంధమా?
మేనరికమే గురువు గారు, మా అమ్మ వాళ్ళ తమ్ముడు.
ఓకే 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 5. ఓకే, లైన్లో ఉండండి అమ్మ. 7 8 9 10 7 7 శుక్రుడు 2000, మంచిగా వినండి.
చెప్పండి గురుగారు.
2000 2001 అండ్ 2014 2016. ఓకే, 2014 2016 ఒకటి, 2000 2001. ఈ ఇయర్స్లో మీకు వివాహం అయ్యిందా లేదా ఏమైనా?
లేదు గురువు గారు,
2000 2001 అదేవిధంగా
2001లో అయింది గురువు గారు.
అదే తల్లి 2000 2001 2014 2016 అంటున్నారు, కానీ 2001లో అయింది అంటున్నారు.
అవును గురువు గారు.
రైట్, ఒక్క నిమిషం లైన్లో ఉండండి. మీకు లేటు సంతానం అయిందా అమ్మ ఏమైనా?
అవును గురువు గారు.
ఓకే, 2 3 4 5 6 9 9 అంటే 10. ఓకే, డబ్బు ఆగటం లేదు అని చెప్పి మీరు అంటున్నారు, కానీ ఈ 2-3 నెలల నుండి కూడా కోపం అధికంగా పెరిగినటువంటి దాఖలాలు అయితే ఉన్నవి. మరి విన్నారా?
అవును గురువు గారు.
అవునా కాదా?
అవునండి,
సరే, లైన్లో ఉండండి. 1 2 3 4. అసలు మీ భర్త మీ మాట చెప్పిన మాట వింటాడా?
విన్నట్టే ఉంటారు సార్. మళ్ళీ మళ్ళీ ఆయన మైండ్ ఆయనదే గురువు గారు.
వినడు. అదే
మామూలుగా చెప్పినప్పుడు తలుస్తారు.
తల ఊపడం మాత్రం మంచిదే, కానీ తనకు నచ్చిన పని తానే చేసుకొని పోతాడు ఫైనల్గా.
తను నచ్చిన పని తనే చేస్తారు గురువు గారు. మన మాట విన్నట్టే ఉంటారు కానీ వినరు.
ఫైనల్గా అస్సలు అవును.
ఏమైనా కోర్టు రిలేటెడ్ కేసులు లాంటివి ఏమైనా ఉండేనా ఎప్పుడైనా?
ఏం లేవు గురుగారు.
లేవు కదా.
అలాంటి ఏం
ఈ యొక్క లాస్ట్ 1 2 3 చంద్రుడు 25. ఓకే, మీరు ఎక్కువగా కూడా మీ భర్తకు సంబంధించి ఉన్నటువంటి డబ్బులు ఇప్పుడు ఈరోజు వచ్చినటువంటి కలెక్షన్ను మీరు ఆపాలి. మీరు వాటిని ఏది ఉన్నా కూడా స్ట్రక్ చేసే ప్రయత్నం చేయండి. విన్నారా? అర్థమైందా? ఇవాళ వచ్చిన డబ్బులను ఈరోజు వచ్చినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఒక మట్టి పాత్ర తీసుకొని మట్టి పాత్రలో రాళ్ళ ఉప్పును వేసి అందులో 5 లవంగాలు, అదేవిధంగా పచ్చ కర్పూరము, 8 ఇలాచీలు నేను మీకు వాట్సాప్లో పంపిస్తాను.
అర్థం కాదు గురుగారు.
వీటిని ఆ మట్టి పాత్రలో వేసి ఈ డబ్బును అందులో పెట్టండి. అది రూపాయి నుండి 10,000 కావచ్చును, 20,000 కావచ్చును. 24 గంటలు మీ ఇంట్లో వాటిని నిద్ర చేసేటువంటి ప్రయత్నం చేయండి. అటు పిమ్మట పంచండి. అవి ఎవరికైతే డిస్ట్రిబ్యూట్ చేయాలో మీ కింద కూలీలకు కానీ ఇంకెవరికైనా కూడా పంచేటువంటి ప్రయత్నం చేయండి. ఒకటి అలా చేస్తే తప్పకుండా కూడా మనీ రిలేటెడ్ ఇష్యూస్ తక్కువ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అండ్ ఒక్క నిమిషము, మీ అత్తగారు ఉన్నారా అమ్మ?
లేరు గురుగారు.
అవునా? 4 4 అంటే 9 10. తప్పకుండా మంచి ఫీల్డే. అదేమిటో మన వంటకు సంబంధించింది అన్నారు. ఈ యొక్క 2020 మన 16, 17, 18లో ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయా ఇంట్లో ఎవరికన్నా?
అలా ఏం లేదు గురుగారు. అంటే ఈ పోయిన సంవత్సరం పాపకి కొద్దిగా హెల్త్.
స్థాన చలనం కానీ ప్రదేశ మార్పు. పాపది మీకు 2021, 22, 23 దాకా కూడా ఉంది పిల్లల హెల్త్ ఇష్యూస్.
అవును గురుగారు.
నేను ఇంక అక్కడి దాకా రాలేదు. 2016, 17, 18లో మీ సారుకు కానీ ఏమైనా స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు కానీ ఏమైనా చేసి ఉండాలి.
అవి అంటే మా సార్ కొంచెం కొన్ని రోజులు వేరే ఊరు వెళ్ళారు గురుగారు, మాకు దూరంగా.
అదే ఈ 2021, 22లో కూడా ప్రదేశ మార్పు, స్థాన చలనం ఏమైనా అయిందా? ఇల్లు చేంజ్ లాంటిది లైక్?
అయినాయి సార్.
ఎందుకంటే ప్రతిదీ కూడా మీ జాతకంలో విపరీతమైనటువంటి 4-5 గ్రహాలు కూడా కలిసి ఉన్నవి ఇక్కడ. అసలు మీ సార్కు సంబంధించి అసలు మీరు ఎట్లా తనని డీల్ చేస్తున్నారో కానీ విన్నరా, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితే. కనుక డ్రింకింగ్ అలవాటు ఉందా తనకు?
అవును. ఉంది గురువుగారు.
తక్కువ చేసుకోమని చెప్పండి. అండ్ నేను మీకు ఒక మంత్రం పంపిస్తాను, అది పారాయణం చేయండి. అదేవిధంగా ఇప్పుడు నేను చెప్పినట్టు
గురువుగారు సందేశం.
అమ్మ
సందేహం
చెప్పండి.
అంటే ఈ సంవత్సరం నా జాతకం ఎలా ఉంది?
మీకు చాలా జాగ్రత్తగా ఉండండి, బాగా లేదు. గత 2-3 నెలల నుండి కోపం పెరిగిందని అన్నానా? ఈగో ఫీలింగ్ కానీ కోపం కానీ హెల్త్ సంబంధిత
మాటలు ఎక్కువ వస్తున్నాయి గురువు గారు, అందుకే కోపం కూడా బాగా పెరిగింది.
ఎస్ సరే, అది ఏదేమైనా నేను ఏమంటున్నానంటే హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నవి. మీరు ఒక గురు సంబంధిత గురు చరిత్ర పారాయణం కానీ లేదా ఏమైనా గురు సంబంధిత జపం కానీ పూజ కానీ జరిపించుకోండి. కొంతమేర మంచిగా ఉండేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. ఇంకా చూసుకున్నట్టయితే 2024 తర్వాత 24 ఎండింగ్లో కాస్త గొడవలు జరిగే పరిస్థితి ఉంది. ఎవరితో అయినా జాగ్రత్తగా ఉండండి.
బయట వాళ్ళతో గురువు గారు, ఇంట్లోనా?
అవును, ఇప్పుడు 2011లో ఏమైనా గొడవలు జరిగినాయా? చిన్నగా ఇష్యూస్
ఏం లేదు గురుగారు.
మానసికంగా కానీ లేదా ఎవరైనా జరిగిపోవడం కానీ ఆ టైంలో 2010-11లో
జరిగిపోవడం అంటే కొన్ని పర్సనల్ గా జరిగినాయి గురువు గారు.
విన్నారా? ఎందుకంటే
పర్సనల్ గా కొన్ని జరిగినాయి అంటే అవి అంత గొడవలు ఏమి అవ్వలేదే కొద్దిగా.
ఏదో ఇక చిరాకు చిరాకు జరిగించేటువంటి సంఘటన.
కొంచెం టెన్షన్.
అదే చెప్పేది. కనుకనే రేపు 24లో ఎండింగ్లో కూడా కాస్త ఈ చిరాకు సంబంధించేటువంటి పనులు కానీ గొడవలు కూడా జరిగేటువంటి పరిస్థితులు ఉన్నవి. కనుక జాగ్రత్తగా ఉండండి. నేను పంపిస్తా అంటున్నా కదా, నేను మీకు
మా వారు మారరా గురువు గారు?
తను ఏమంటారు ఇది సినిమాలో, నేను మోనార్కుని, నన్ను ఎవరు మోసం చేయలేరు అంటారు. తను తన మాటను ఎవరు అధిగమించలేరు. అసలు మనం సమాధానం కూడా చెప్పలేము. మీరు అర్థం చేసుకోండి.
అవును గురువుగారు, అసలు ఆయన పట్టుకున్న మొండిగా అదే మాట మీదే ఉండిపోతాడు.
ఇంట్లో ఉంటే తను ఒక డిఫరెంట్గా ఉంటాడు, ఏదో ఒక సింహంలాగా ఫీల్ అవుతాడు ఇంట్లో ఉంటే.
అవును గురుగారు,
ఇక బయటికి పోతే నేనే మంచోడిని అనేటువంటి విధంగా నలుగురు మెచ్చుకునేటువంటి విధంగా ఉండే పరిస్థితి.
అవును గురుగారు, కరెక్ట్గా గారు.
మీ అదే కానీ మీరు కూడా కొంత సీరియస్నెస్గా ఉండకండి. మీరు కూడా ఏదో సీరియస్నెస్గా ఉంటారు.
అంటే కొన్ని సమస్యల వల్ల అలా ఉంటున్నాను లేదు గురుగారు.
కొన్ని సమస్యలు కాదమ్మా, మీకు చిన్నప్పటి నుంచి చూసుకోండి.
కానీ మా అందరూ సంతోషం, పిల్లలతోటి ఆయనతో సంతోషంగా ఉండాలనే ప్రయత్నాలు చేస్తుంటాను. కానీ కొన్ని కొన్ని ఆయన ఉండే విధానం చూసి మాకు కొంచెం కోపం వస్తుంటది.
అదే అదే కావచ్చును, కానీ ఏది ఏమైనా కూడా కొంత సీరియస్నెస్గా ఏదో ఒక ఇట్లా ఉండకుండా బీ కూల్గా ఉండే ప్రయత్నం చేయండి, మంచి ఫలితం ఉంటుంది.
ఓకే.
నేను చెప్పినటువంటి డబ్బులను ఒక 1 days or 2 days ఆపే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఏదో ఆపద ఉన్నది హాస్పిటల్లో కట్టాలి అంటే నేను అట్లా చెప్పటం లేదు.
సరే,
నిత్యము నిత్యము
అదేం లేదు, మీరు చెప్పినట్టు చేస్తా గురుగారు.
నిత్యము డబ్బులు రొటేషన్ కావాలి అంటే ఆ విధంగా చేయండి. ఇంకొకటి కూడా మంత్రం పంపిస్తాను నేను మేడం గారి యొక్క మొబైల్కు, వారు మీకు వాట్సాప్లో షేర్ చేస్తారు. అది కొంచెం కమలాత్మిక అమ్మవారికి సంబంధించినటువంటి శ్లోకము.
సరే.
ఇది చేసేటువంటి రోజులు కొంచెం నిష్టగా ఉండాలి, అది నేను పంపిస్తా, సరేనా?
సరే గురుగారు.
శుభమస్తు, ఆల్ the best. Madam గారికి ఇస్తున్నా, మాట్లాడండి.
రమా గారు చెప్పండి.
నేను నాకు గురువుగారు పంపించింది మీకు యాజ్ గా పంపిస్తాను.
సరే మేడం.
ఇంకేదన్నా మీకు సమస్య అయినా నేను గురువుగారితో మాట్లాడి మీకు నేను చెప్తానండి. ఓకే అండి, Thank you.
సరేనండి.
గురుగారు యాజ్ it ఈస్గా చెప్పారు, ముఖ్యంగా వాళ్ళ హస్బెండ్ విషయంలో కదా.
హస్బెండ్ కానీ అవి ఏదైనా కూడా, ఎందుకంటే మనము ఇక్కడ గొప్ప అని కాదు, మరొకటని కాదు, అది ప్రిడిక్షన్ జస్ట్. అందులో 10లో మనకు 3 సక్సెస్ అయినా చాలు, 3 చెప్పినా చాలు కదా.
అవును, ఆవిడ అందులోకే టైం కూడా 10:30 11 చెప్పారు కాబట్టి కొంచెం చేంజెస్ ఉంటాయి.
పాస్ట్ అదే పాస్ట్ కానీ జరిగింది, జరుగుతుంది, జరగబోయేది తప్పకుండా దానికి సంబంధించినటువంటి రెమెడీ అంతే. వారి జాతకరీత్యా ఈ రెమెడీ ఒకటి చేసుకుంటే సరిపోతుంది.
అవును.
ఇట్లా పంపుదాం,
ముఖ్యంగా ఆవిడ వాళ్ళ హస్బెండ్ విషయంలో ఫీల్ అవుతున్నారు. దానికి నాకు ఒక మంచి రెమెడీ చెప్తే నేను ఆవిడకి పంపిస్తాను గురుగారు.
తప్పకుండా పంపిస్తాను.
తప్పకుండా గురుగారు, నమస్తే.
మహాదేవ్.